ఇప్పుడు అమ్మా నాన్నకి అందరికీ అమ్మా నాన్న అంటే ప్రేమ కదా, మోస్ట్లీ అందరికీ అమ్మా నాన్న అంటే ప్రేమ ఉంటుంది. ఇప్పుడు గురువు మీద కూడా కొంచెం భక్తి ఉంటుంది, కొంచెం భయం ఉంటుంది, ప్రేమ కూడా ఉంటుంది. అయితే మనకి ఒక శ్లోకం ఉంది, దీన్నే మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ అని ఉంది, రైట్? ఇప్పుడు దీన్నే మనం యోగాకి కూడా రిలేట్ చేసుకోవచ్చు. ఎలా? ఇప్పుడు యోగాలో ఆసన అనుకున్నాం, ప్రాణాయామ అనుకున్నాం, ధ్యానము అనుకున్నాం. ఆసనాన్ని నేను నాన్నతోని పోలుస్తాను అనమాట. అంటే నా ప్రాక్టీస్లో నేను కొన్ని పోల్చుకుంటూ ఉంటాం కదా, మనం రిలేట్ చేసుకుంటూ ఉంటాం. సో ఆసనాతోని అంటే ఆసనాల్ని నాన్నతోని అంటే పితృదేవోభవ. ఎందుకు? నాన్న యొక్క లక్షణాలు ఏంటి అంటే క్వాలిటీస్ are ఆయన నేచర్ ఏంటి?
ఆర్డరింగ్ ఉంటుంది, మెయింటెనెన్స్ ఉంటుంది,
భలే చెప్పారు. మనల్ని డిసిప్లిన్లో తీసుకురావాలనేసి ఆయన నిరంతరం మనని ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని ఆయన కల, కోరిక. మరి ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే ఎట్లా పడితే అట్లా ఉంటే వెళ్తామా? ఒక ప్రిన్సిపల్ ఫాలో అవుతే, కట్టుదిట్టమైన principles, okay, rules and regulations follow అవుతే రీచ్ అవుతాడనేసి నాన్నది ఒక ఉంటుంది. ఆ భయము అంటే ఆయన ఎప్పుడు మన మీద ఆ ఫోకస్ ఉంటుంది. ఇప్పుడు ఆసనాలు ఉన్నాయి. మొట్టమొదటిగా ఏదైనా ఆసనాలు చేయాలంటే కొంచెం మనకి కొంచెం అనీజీగానే ఉంటుంది. సాధన సాధన చేస్తుండగా చేస్తుండగా దాంట్లో ఒక పరిపూర్ణత వస్తుందన్నమాట. ఓకే, పరిపక్వత అంటారు చూడండి, expertise level. Okay, so perfect పొజిషన్కి రీచ్ అవ్వగలం. మొదట్లో ఏదైనా ఇబ్బంది పడవచ్చు. నాన్న చెప్పే మాటలు మొదట్లో ఇబ్బందిగానే ఉంటాయి మనకి. తర్వాత తర్వాత ఒకవేళ ఫాలో అయ్యామనుకోండి, వన్ ఫైన్ డే ఆయన అనుకున్నదే లేదా మనం అనుకున్నదానికో రీచ్ అయిపోతాం, రైట్? సో అదే ఆసన అనమాట. ఇప్పుడు శిలలపై శిల్పాలు చెక్కారు. చెక్కిన శిల్పి ఎంత జాగ్రత్తగా చెక్కితే చూసేవాడికి అబ్బా అది. సో ఇది కూడా అంతే. ఇప్పుడు చెక్కడానికి ఆయన ఎంత కృషి చేశాడు, ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, 10 నెలలు. సో అలాగే ఇది కూడా సాధన చేస్తుంటే చేస్తుంటే ఆసనాలు మన బాడీ అంతగా మోల్డే చూడటానికి అరే భలే ఉందే బాడీ, ఫిట్గా ఉన్నాడే, షేప్ కరెక్ట్గా ఉంది అన్నట్టు వస్తుంది. ఇది ఇప్పుడు ప్రాణాయామ ఉంది. ఇదే ప్రాణాయామ సబ్జెక్ట్ని నేను ఎవరితో పోలుస్తా? అమ్మతో పోలుస్తా అన్నమాట. ఎందుకు? ఇప్పుడు అమ్మ నేచర్ ఏంటి?
అందరికీ టైంకి ఫుడ్ చేసి పెట్టాలి, ఇల్లును చూసుకోవాలి.
అవును అవును. ఇంకా పిల్లల మీద అది ప్రేమ మమకారం.
పిల్లల మీద ప్రేమ
ఇప్పుడు భూమి మీద అమ్మ చూపించినంత ప్రేమ మమకారాలు ఎవరు చూపిస్తారు?
ఎవరు చూపి
ఓకే, లవ్ అండ్ అఫెక్షన్ అనమాట అమ్మ చూపించేది. అది ఎలాంటి శిష్యుడు, అదే బిడ్డ కానీ, ఎంత మంచోడు కానీ ఎంత నీచుడు కానీ లవ్ అండ్ అఫెక్షన్ ఉంటుందా ఉంటుందా ఉండదా? ఉంటుంది కదా. అలాగే ప్రాణాయామం కనుక మీరు రెగ్యులర్గా చేయగలిగితే అమ్మ చూపించే ఆ లవ్ అండ్ అఫెక్షన్ ఏదైతే ఉందో అది మీరు అనుభూతి చెందగలరు. ఓకే, ఒకసారి దీర్ఘశ్వాస తీసుకుని వదిలితే అది మనకే అర్థమవుతుంది ఎంత హాయిగా ఉందని. అమ్మతో ముచ్చట్లు పెడితే ఎంత హాయిగా ఉంటుందో, అమ్మ దగ్గర ఉండి లేదా అమ్మ ఒళ్ళో పడుకుంటే ఎంత హాయిగా ఉంటుందో అంత హాయిగా ప్రాణాయామం ఉంటుంది అన్నమాట. రైట్? సో నిరంతరం ఈ ఆసనాలు ప్రాణాయామం చేస్తే అమ్మా నాన్నని ఎప్పటికీ మర్చిపోలేము అని ఏదైతే సూక్తి ఉందో ఇది కూడా మనని ఆ దారికి తీసుకెళ్తుంది. ఇంకోటి, ఇప్పుడు యోగాలో ఇంకో భాగం ఉంది, ధ్యానము. ఈ ధ్యానాన్ని నేను ఎవరితోని? ఆచార్యుడు అంటే గురువు. గురువు మనకి ఏం దారి చూపిస్తాడు?
విద్య నేర్పిస్తాడు, వివేకంగా బతకాలని చెప్తాడు.
అది గురువు మనకి ఒక అతీంద్రమైన, అంటే అసలుకి ఎవరు ఊహించిన దారి చూపిస్తాడు అన్నమాట. మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడికి వెళ్ళాలి, ఒక సోర్స్ ఉంది, అందరం ఒక దగ్గర నుంచి వచ్చాం, మళ్ళీ అక్కడికి వెళ్ళాలి అని గురువు మనకి చూపిస్తాడు. అదే ధ్యానం. ధ్యానం అంటే మీరు ఆకారం అనుకోవచ్చు, ఆకారం మీద ఫోకస్ చేస్తూ ధ్యానం చేయొచ్చు, లేదా నిరాకారం, ఆకారం లేకుండా ఏదైనా శూన్య స్థితిలో ఉండి కూడా ఫోకస్ చేస్తూ ఓకే చేస్తే అప్పుడు మీరు కాస్మిక్ ఎనర్జీకి కనెక్ట్ అవుతారు. మీలో ఉన్న గురువు ఎవరైతే ఉన్నాడో, గైడ్ అంటాం, మెంటర్ అంటాం, గురువు అంటాం, ఫ్రెండ్ అంటాం కదా, లోపల ఆత్మ. సో ఆ ఆత్మ బయట ఏదైతే పరమాత్మ మనకి ఈ అన్నిటికీ మూలమో దానికి కనెక్ట్ అవుతారు. సో అదే గురువు యొక్క లక్షణం, నేచర్. సో ధ్యానం కూడా మనకి అదే చూపిస్తుంది. సో నేను చెప్పేది ఏంటంటే 10 నిమిషాలైనా, 15 నిమిషాలైనా, 20 నిమిషాలైనా, అరగంట అయినా, గంట అయినా టైం తీసుకొని యోగా ఆసనాలు, ప్రాణాయామము, ధ్యానము చేయగలిగితే దానికి మించింది లేదు.